Welcome to R S Academy, this is Sunil. T S EAMCET సంబంధించి స్లైడింగ్ ఎప్పుడు ఉంటుంది అండ్ ఎలాగా ఏంటి అన్న డీటెయిల్స్, అండ్ అసలు బీటెక్ కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది టీఎస్లో అన్న డీటెయిల్స్, అండ్ కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలా సార్, ఈరోజు లాస్ట్ డేట్ కదా అని చాలామంది అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ఈ వీడియో సెషన్లో మీకు క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎవరైతే మనకి ఇంకా మన ఇన్స్టాలో ఫాలో చేయలేదో, టెలిగ్రామ్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళ కోసం కింద లింక్స్ ఇస్తున్నాను, ఖచ్చితంగా క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అండ్ అలాగే ఎవరికైతే అనుకున్న బ్రాంచ్ రాలేదో లేకపోతే అనుకున్న కాలేజ్ రాలేదో వాళ్ళకి ఎన్ఐటి అనే ఆప్షన్ ఉంది, ఒకసారి కింద దాని డీటెయిల్స్ కూడా ఇచ్చాను, ఎన్ఐటి క్లిక్ చేయండి. ఫీల్డ్ వర్క్ వాళ్ళ మెయిన్ ఫోకస్ కాబట్టి ఆ అటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి క్యాంపస్ విజిట్ చేసి మీరు ఒక డెసిషన్ తీసుకోవచ్చు. సో మన టాపిక్లోకి వెళ్దాం. సో ఫస్ట్ స్లైడింగ్ కోసం మాట్లాడుకుందాం, అండ్ ఆ తర్వాత బీటెక్ కాలేజ్ ఎప్పుడో మాట్లాడుకుందాం, ఆ తర్వాత జాయినింగ్ రిపోర్ట్ అనేది కాలేజ్లో వెళ్ళి ఇవ్వాలా లేదా అనే డీటెయిల్స్ క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ మనకి స్లైడింగ్ ఎప్పుడు అంటే డీటెయిల్స్ చూసుకోండి. ఇక్కడ డేట్ ఆగస్ట్ ట్వంటీ వన్ అంటే థర్డ్ ఫేజ్ అయిపోయిన తర్వాత మనకి ఇంటర్నల్ స్లైడింగ్ ఉంటుంది. సో థర్డ్ ఫేజ్ అనేది మనకి ఎయిటీన్త్లో అయిపోతుంది, ఆగస్ట్ ఎయిటీన్ కల్లా అయిపోతుంది. ఆగస్ట్ ట్వంటీ వన్న మనకి ఇంటర్నల్ స్లైడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇంటర్నల్ స్లైడింగ్ డీటెయిల్స్ మొత్తం చూసుకోండి. Exercising option for internal sliding, sliding to other branches within the college. మీకు పలానా కాలేజ్ వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిఎస్డి వచ్చింది అనుకోండి, మీకు సిఎస్ఎం కావాలి. సో అదే కాలేజ్ సిఎస్ఎం కోసం మనం ఆగస్ట్ ట్వంటీ వన్న వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఇక చూడండి, ద అయితే ఈ ఇంటర్నల్ స్లైడింగ్కి ఫీజు రింబర్స్మెంట్ అప్లై అవుతుందా లేదా అని కూడా చాలా డౌట్. సో నోటిఫికేషన్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. The fees reimbursement is applicable to eligible internal slided candidates. So ఎవరైతే నార్మల్గా ఎలిజిబుల్లో ఇంటర్నల్ స్లైడింగ్ చేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ వాళ్ళకి వస్తుంది. అండ్ ట్వంటీ వన్ ట్వంటీ టూన మనకి ఈ ఇంటర్నల్ స్లైడింగ్ కోసం వెబ్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. ట్వంటీ టూ రోజున ఫ్రీజ్ అయిపోతుంది మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి. నెక్స్ట్ అలాట్మెంట్ అన్నది ట్వంటీ సిక్స్త్న వస్తుంది. అండ్ అలాట్మెంట్ తీసుకుని సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి ఆ కొత్త బ్రాంచ్కి అదే కాలేజ్లో మనం ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిత్ కల్లా రిపోర్టింగ్ చేసేయాలి. కింద ఒక నోట్ ఉంది చూడండి, dropouts or cancellation if any after internal sliding shall not be permitted to be filled under spot admission. So twenty eighth రోజున మనకి స్పాట్ అడ్మిషన్ ఉంటుంది కాబట్టి ఎవరైతే ఇంటర్నల్ స్లైడింగ్లో పార్టిసిపేట్ చేసి అక్కడ సీట్ క్యాన్సిల్ చేసుకున్న డ్రాప్ అవుట్ అవుతారో వాళ్ళకి మాత్రం స్పాట్ అడ్మిషన్లో ఎంట్రీ ఉండదు. క్లియర్ కదా? చూడండి, if any after internal sliding shall not be permitted. So అలా చేస్తే వాళ్ళు ఖచ్చితంగా స్పాట్ అడ్మిషన్ ఉంది కదా ట్వంటీ ఎయిత్ రోజున, ఆ రోజు మనం చూసుకుందాం. ఇంటర్నల్ స్లైడింగ్ కూడా మనకు వేస్ట్ అనుకుని స్లైడ్ అయిన తర్వాత కనుక డ్రాప్ అవుట్ అయితే అది కుదరదు, వాళ్ళకి స్పాట్ అడ్మిషన్ రానివ్వరు.
సో ఇలాగ మీకు కొంతమంది ఇంటర్నల్ స్లైడింగ్ అయిన తర్వాత కూడా ఆ సీట్ తీసుకోరు, ఆ సీట్ అలా ఉండిపోద్ది కదా. అలాంటి సీట్స్ అన్నీ కూడా లాటరల్ ఎంట్రీ ద్వారా ఈ సెట్ త్రూ ఫిల్ చేయడం జరుగుతుంది సెకండ్ ఇయర్లోని. సో స్పాట్ అడ్మిషన్ ట్వంటీ ఎయిత్న ఉంటుంది. ఇంటర్నల్ స్లైడింగ్లో పార్టిసిపేట్ చేయని వాళ్ళకి స్పాట్ అడ్మిషన్ ఛాన్స్ ఉంటుంది. వాళ్ళనే కాదు, ఎవరన్నా కానీ స్పాట్ అడ్మిషన్లో వెళ్ళి ఫలానా కాలేజ్లో వెళ్ళి మీరు స్పాట్ అడ్మిషన్ అక్కడ సీట్స్ తెలుసుకుని స్పాట్ అడ్మిషన్ తీసుకోవచ్చు. క్లియర్ కదా? ఇంటర్నల్ స్లైడింగ్ కోసం క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకటి థర్డ్ ఫేజ్ తర్వాత ఉంటుంది. డేట్ ఏమో ట్వంటీ వన్ స్టార్ట్ అవుతుంది అండ్ ట్వంటీ ఎయిత్తో క్లోజ్ అయిపోతుంది. ఫీజు రియంబర్స్మెంట్ వర్తిస్తుంది. అండ్ వన్స్ మనం స్లైడ్ అయిన తర్వాత డ్రాప్ అవుట్ అయినా క్యాన్సిలేషన్ చేసినా స్పాట్ అడ్మిషన్లోకి రానివ్వరు. సో అంటే ఏంటి, స్లైడింగ్లోకి ఎంటర్ అయితే స్పాట్ మనకు కుదరదు, స్పాట్ అడ్మిషన్లోకి మనకు రాదు. స్పాట్ అడ్మిషన్ వచ్చేసి ట్వంటీ ఎయిత్న ఉంటుంది. ఇది మనకి ఇంటర్నల్ స్లైడింగ్ కోసం. ఇప్పుడు బీటెక్ కాలేజ్ ఎప్పుడు అనే డీటెయిల్స్ మాట్లాడుకుంటే కనుక త్రీ ఫేజెస్ అయిపోయిన వెంటనే, అంటే మనకి థర్డ్ ఫేజ్ అనేది ఆగస్ట్ ఎయిటీన్ అయిపోతుంది కాబట్టి ఆగస్ట్ ఎయిటీన్ తర్వాత మనకి బీటెక్ కాలేజెస్ టీఎస్లో స్టార్ట్ అవుతాయి. సో మనకి వన్స్ సెకండ్ ఫేజ్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఒక three day four days gap తీసుకుని third phase final phase start అవుతుంది. ఫైనల్ ఫేజ్ అనేది మనకి ఆగస్ట్ ఎయిటీన్లో ఫినిష్ అవుతుంది. సో ఎయిటీన్లో ఫినిష్ అవ్వగానే మనకి బీటెక్ కాలేజ్ వస్తుంది. బీటెక్లోకి ఎంటర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ కూడా బీటెక్ బ్రిడ్జ్ కోర్స్ అని మన ఛానల్ నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తున్నాము. సో ఎందుకంటే ఫౌండేషన్స్ బాగుంటే మీరు బీటెక్లో మంచి పొటెన్షియాలిటీ మీకు పెరుగుతుంది. అండ్ క్యాంపస్ సెలెక్షన్స్ కానీ ప్లేస్మెంట్స్లో కానీ మీకు మంచి ప్రయారిటీ పెరగాలి అంటే ఫస్ట్ టైం నుంచి కూడా చాలా సీరియస్గా ఉండాలి. అందుకోసం హెల్ప్ అయ్యే విధంగా మన బీటెక్ బ్రిడ్జ్ కోర్స్ ఉంది. Seven to ten days, seven days ఇనిషియల్గా అనుకుంటున్నాం. If students ఇంకా ఎంతూసియాస్టిక్గా ఉండి మాకు ఇంకా కావాలి అంటే టెన్ డేస్కి మనం ఎక్స్టెండ్ చేస్తాం. కాబట్టి దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. బీటెక్ బ్రిడ్జ్ కోర్స్ సంబంధించి ఖచ్చితంగా క్లిక్ చేసి వాచ్ చేసి మీరు మీరు మంచిగా పొటెన్షియాలిటీ మీ యొక్క కెరియర్ని మంచిగా బిల్డప్ చేసుకుంటారని. అండ్ ఇకపోతే మూడోది, మనకి కాలేజ్ రిపోర్టింగ్ చెయ్యాలా, ఈరోజు లాస్ట్ డే కదా సార్ అని అడుగుతున్నారు. So one thing, phase one తర్వాత రిపోర్టింగ్ కాలేజ్ రిపోర్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇక క్లియర్గా ఉంచుడు, ఓన్లీ వెబ్సైట్ త్రూనే అంతే. దాంతో ఫేజ్ వన్ ఫినిష్. ఫేజ్ టూలో మాత్రం, ఫేజ్ టూ అయిపోయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా కాలేజ్ డీటే కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ చేయాల్సిందే. సో ఫేజ్ టూ తర్వాత మీరు వెళ్ళి రిపోర్టింగ్ చేయండి. ప్రస్తుతం ఇప్పుడైతే అక్కర్లేదు. ఫేజ్ టూలో ఇక్కడ ఇచ్చారు చూడండి, payment of tuition fees and self reporting through website and reporting at the college. Reporting at the college అనేది ఫేజ్ టూ తర్వాత మనం చెయ్యాలి. ఫేజ్ వన్ ఇప్పుడు ఏమి అక్కర్లేదు. ఆన్లైన్లో మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకుంటే it's enough. I hope T S EAMCET సంబంధించి ఇప్పుడు టాప్ మోస్ట్ స్టూడెంట్స్కి అండ్ పేరెంట్స్కి ఉన్న డౌట్స్ అనేవి క్లియర్ అయినాయి అనుకుంటున్నాం. అండ్ ఖచ్చితంగా మీరు కంప్లీట్గా బీటెక్కి వెళ్ళేంత వరకు అండ్ ఆ తర్వాత కూడా మన ఛానల్ యొక్క హెల్ప్ మీకు కావాలి కాబట్టి, గైడెన్స్ కావాలి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.